Audio Jungle.
Alluri జిల్లా చింతపల్లిలో రాష్ట్ర వ్యాప్తంగా భవన నిర్మాణ తాపీ మేస్త్రీల డిమాండ్లను నెరవేర్చాలని శుక్రవారం తహసీల్దార్ కార్యాలయంలో వినాయక తాపీ మేస్త్రీలు కార్మికులు సంఘం సభ్యులు తహసీల్దార్కి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా యూనియన్ నాయకులు మాట్లాడుతూ జీవో నంబర్ పన్నెండు పదిహేడు రద్దు చేసి భవన నిర్మాణ సంక్షేమ బోర్డును పునరుద్ధరించాలని, పెండింగ్లో ఉన్న నలభై ఆరు వేల క్లెయిమ్లను పరిష్కరించి నిధులు మంజూరు చేయాలని, ప్రభుత్వ పథకాలతో సంబంధం లేకుండా పంతొమ్మిది వందల తొంభై ఆరు చట్టం అమలు చేసి పన్నెండు రకాల సౌకర్యాలు అందించాలని భవన నిర్మాణ తాపీ మేస్త్రీలు లేబర్ కార్మికులు యూనియన్ పెద్దలు డిమాండ్ చేస్తూ స్థానిక తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు.
సిరిసిపల్లి లోవా ఏఐటీసీ మండల తాపీ సంఘం ప్రెసిడెంట్ నేను. మాకు వచ్చే రాయితీలు రావలేదనేసి మాకు డెత్లు కానీ, డెలివరీలు కానీ, అలాగే పెళ్లి కానుకలు కానీ ఏవి బోర్డు ద్వారాగా మా ఏవి రాలేదు. మాకు రావడం కాకుండా మాకు ఏం చేశారంటే కొన్నాటిలో ఆఫ్ చేసేయడం, వీళ్ళు మీ కూలోడిని తక్కువ అంచనాగా చూడడం కొన్ని జరిగినవి వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు. అప్పుడు కూడా జరగలేదు. ఇప్పుడు తెలుగుదేశం వచ్చిందనుకోని అయ్యైనా జరుగుతాయని మా మా బాధని చెప్పుకోవడానికి మా ఎంఆర్ఓ గారికి కాగితం ఇవ్వడం జరిగింది. మా మమ్మల్ని అర్థం చేసుకుంటారని, మమ్మల్ని చూసుకుంటారనేసి కోరుకుంటున్నాం.
సిద్ధి వినాయక కార్మికుల నేను ప్రెసిడెంట్గా మాట్లాడుతున్నాను. మన ఆంధ్రప్రదేశ్లో అలాగే మా జిల్లా అల్లూరి సీతారామరాజు జిల్లాలో కూడా ప్రతి కార్మికుడు కూడా అన్యాయం జరిగింది. గతంలో మరి డెలివరీకి కానీ, చనిపోయినప్పుడు కానీ, ఏదైనా ప్రమాణకారంలో కూడా మాకు ఇవ్వడం జరిగేది. మేము నూతనమైన వస్తువులు అడగట్లేదు. మాకు ముందుయే మాకు అమలు చేయమని మరి గవర్నమెంట్కి మేము అడగడం జరుగుతుంది. మరి ఆ ముందుయే కాకుండా మరి నూతనమైన మా గవర్నమెంట్ ద్వారా ఆదాయాలు అనేక బడ్జెట్లు ఉన్నాయి. ఆ బడ్జెట్లు కూడా ఓపెన్ చేయాలని, మా కార్మికులు అందరికీ మేలు జరగాలని కోరుతున్నాము.